Sadiq Soft Skills proudly announce pre-primary teacher training course with designed professional teaching skills and upgraded knowledge to become a professional teacher. We will provide a certificate which valid globally.
Welcome to BSR News. BSR News ప్రేక్షకులకు నమస్కారం. రామచంద్రపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆదేశాలతో దర్శి మండలం రామచంద్రపురం గ్రామంలో పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమం ఈరోజు ఉదయాన్నే జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి హరిత, ప్రత్యూష, ఆదిలక్ష్మి, లావణ్య, నాగేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.